శ్రీమాత్రే నమః. అంటే మొన్న ఒక వీడియో పెట్టాను నేను. అంటే మొలతాడు ఉంటుంది కదా, దాంతో ammavari ki jada, చిన్న చిన్న విగ్రహాలకి జడ ఎలా చేయాలనేసి ఒక వీడియో పెట్టాను. ఈ వీడియోలో అయితే ఊలు ఉంటుంది కదా, మీకు తెలు బయట మనం క్రాఫ్ట్స్ అది మనం మామూలుగా క్రాఫ్ట్స్ అది చేసుకుంటాం. ఆ ఊలు ఉంటుంది కదా, ఊల్ థ్రెడ్, అది బ్లాక్ కలర్ తీసుకున్నాను అనమాట. తీసుకుని అది మనకి ఎంత సైజు కావాలో అంత సైజు కొలిచేసుకుని నేను దాన్ని పైన తాడుతో కట్టేసాను అనమాట. ఇలా ఒక చిన్న తాడు ముక్క తీసుకున్నా, తీసుకుని దాన్ని పైన కట్టేసాను అనమాట. కట్టేసి మనకి మొత్తం అన్నీ సమానంగా ఒకే లెంత్లో తీసుకోండి, కొంచెం హెచ్చు తగులు వచ్చినా పర్వాలేదు. సమానంగా ఒకే లెంత్లో మొత్తం మనకి ఎంత హైట్ కావాలి, మనం ఎంత విగ్రహం చేసుకుంటున్నాం, ఎంత విగ్రహాన్ని చేసుకుంటున్నామో అంత హైట్ తీసుకోండి. మూడు పాయలు తీసుకోవాలి కాబట్టి మూడు పాయలు సమానంగా తీసుకోండి. దానికి తోడు మూడు లైన్లని సమానంగా తీసుకుని చేస్తున్నాను అనమాట. అంటే ఇది మామూలుగా నాకు ఆల్రెడీ అది నేను తయారు చేసిన జడ ఉంది, ఇది కాకుండా నేను మామూలుగా ఇది ఎందుకో ఊలుతో ఊల్ థ్రెడ్తో కూడా చేయొచ్చు కదా అనేసి చూపిద్దామనేసి చేస్తున్నాను అనమాట. ఇంకా చేయొచ్చండి, దారం ఉంటుంది కదా, నైలాన్ థ్రెడ్ ఉంటుంది, ఆ థ్రెడ్తో చేయొచ్చు, దారంతో చేయొచ్చు. నేను చిన్నప్పుడు అయితే స్కూల్ బ్యాగ్ ఉంటుంది కదా, స్కూల్ బ్యాగ్ వెనకాల ఇవి వస్తాయి, బ్యాగ్ మనం తగిలించుకుంటాం కదా, తగిలించుకుని దాని కింద బ్లాక్ కలర్లో వస్తాయి అనమాట, అడ్జస్ట్ చేసుకునే చోట, క్లిప్స్ అడ్జస్ట్ చేసుకునే చోట. దాన్ని తాడు పట్టుకు లాగేస్తే ఒకసారి వచ్చేసింది, అది వచ్చేసి ఇంత అయిపోయింది. అది చాలా బాగా వస్తుంది థ్రెడ్ అది అయితే. అది తీసుకున్నాను అనమాట. అది తీసుకుని నాకు చిన్నప్పుడు సరస్వతీదేవి విగ్రహం ఉండేది. మీకు ఒకవేళ నాకు ఆ పిక్స్ ఉంటే నేను ఎప్పుడన్నా ఏదైనా వీడియోలో చూపిస్తాను. దానికి నేను అప్పుడులోనే తయారు చేసి పెట్టుకున్నాను అనమాట. ఇవన్నీ నేను ఎప్పుడో చిన్నప్పుడు ఎయిత్ క్లాస్ అలా చదువుకున్నప్పుడు అమ్మవారికి చేసుకునేవాడిని. అంటే నేను కొత్తగా అమ్మవారు అంటే ఏంటో తెలుసుకున్నప్పుడు నాకు చేసుకునేవాడిని అనమాట. ఇంకేంటంటే మీకు చూసుకోండి, ఫస్ట్ లావ్ ఎంత కావాలో కూడా చూసుకోండి. మరి హైట్ తక్కువైపోయి లావ్ ఎక్కువైనా ఎక్కువైపోయినా కూడా బాగోదు. కాబట్టి హైట్కి మనం తీసుకునే హైట్కి లావుకి కరెక్ట్గా సమానంగా చూసుకుని వేసుకోండి. నెక్స్ట్ ఏంటంటే ఈ థ్రెడ్ మూడు తీసుకుని మూడు భాగాలు కూడా సమానంగా చూసుకోండి. నేను ఇందులో అయితే మూడు మూడు రకాల స్టైల్స్ చూపిస్తున్నాను అనమాట. మీరు ఇలా అయినా ఉంచేసుకోవచ్చు. నేను మొన్న ఆల్రెడీ ఒకటి చూపించాను కదా, అదొకటి. ఇప్పుడు ఇది చూపించేది ఇది ఒకటి అనమాట. రెండు రకాలు చూపిస్తున్నాను. మధ్యలో అలాంటి చిన్న చిన్న కురసగా ఏదన్నా వచ్చినా కూడా మీరు లై అల్లుకుంటూ అల్లుకుంటూ రన్నింగ్లో కలిపేసుకోండి. ఇంకా మీకు ఎలా కావాలంటే అలా అనమాట. ఇదే కాకుండా మీరు ఇంకొంచెం రెండు కావాలంటే రెండు రెండు జడల కింద కూడా చేసుకోవచ్చు. లేదంటే మీరు కర్ హెయిర్ అలా వదిలేయాలన్నా కూడా దీన్ని వదిలేయచ్చు అనమాట.
మీకు ఇంకా మీ అవకా మీ అవకాశాన్ని బట్టి, మీకు మీ క్రియేటివిటీని బట్టి ఏ రక ఏ రకంగా అయినా మనం చేసుకోవచ్చు. నాకు చిన్నప్పటి నుంచి కొంచెం అలవాటు ఉందని చెప్పాలి. అమ్మవారికి నేను ఇలా చేసుకోవడం నాకు బాగా ఇంట్రెస్ట్ అనమాట. చిన్నప్పటి నుంచి నేను బయట ఇప్పటికీ కూడా బయట కొనడానికి ఇష్టపడ్డాం. కిరీటాలు అవి కూడా బయట తీసుకోవడానికి కొంచెం కుదరట్లేదు. తీసుకుందామన్నా నాకు సాటిస్ఫాక్షన్ ఉండదు. చిన్నప్పుడైతే అవి కూడా నేనే తయారు చేసుకునేవాడిని అనమాట. అమ్మవారికి సరస్వతీదేవి విగ్రహం ఉండేదన్నమాట, ఆవిడకే చేసుకునేవాడిని. ఇంకా తర్వాత తర్వాత విజయ మనకి దసరా నవరాత్రుల్లో బయట మేము మా కమ్యూనిటీలో అమ్మవారిని నిలబెట్టుకోవడం, దుర్గమ్మ తల్లిని, దా ఆవిడకి కావాల్సినవన్నీ కూడా నేను చేసుకోవడం, అవన్నీ నాకు చిన్నప్పటి నుంచి అలవాటు. చిన్నప్పటి నుంచి చేసుకునేవాడిని అనమాట. నేను టెన్త్ స్టాండర్డ్ అలా ఉన్నప్పుడు కూడా చేసుకునేవాడిని. చూసుకోండి కరెక్ట్గా మీకు చూసుకుని ఇంకో థ్రెడ్, లూజ్ థ్రెడ్ ఒకటి తీసుకుని బాగా దగ్గరికి లాగేసి టైట్ చేసి ముడేసేయండి. అంటే మళ్ళీ కుచ్చి ఊడిపోకుండా ఉండాలి కదా. ఇది కొంచెం సిల్కీగానే ఉంటుందండి, జారిపోతూ ఉంటుంది కాబట్టి మీరు కొంచెం బలంగానే వేసుకోవాలన్నమాట. నాకు కుదరట్లేదు, మీకు వీడియో చూపిస్తూ వేయాలి కాబట్టి నాకు అవకాశం రావట్లేదు. అది కొంచెం వంగి వంకర వచ్చినట్టు ఉంటుంది. మీరు కరెక్ట్గా దాన్ని అది ముళ్ళన్నీ వేసేసిన తర్వాత మీరు రన్నింగ్లో దగ్గరికి లై లైన్ చేసుకుంటే స్ట్రైట్ అయిపోద్ది అనమాట. మీకు కావాల్సినట్టు నొక్కుంటే ఇలా స్ట్రైట్గా వచ్చేస్తుంది. పైన కొసలు కూడా అది ఎలా ఉంచండి, మీకు కావాలంటే దాన్ని డిజైన్గా కూడా తిప్పుకోవచ్చు మీకు మీకు అవకాశాన్ని బట్టి. నేను ఫస్ట్ చూపించే ఇంకా చూసారు కదా, ఇది ఇది దీంతో దీనికి నేను ఫస్ట్ ఏం చూపిస్తానంటే, మనం మామూలుగా నార్మల్గా చెంపస్వరాలు పెట్టుకుంటారు కదా, ఎత్తుగొలుసులు అంటారు కొంతమంది, మ్యాటీలు అంటారు కదా, అవి దాంతో చేస్తున్నాను అనమాట. ఇవి నాకు ఇది అమ్మవారికి నార్మల్గా నేను పెద్ద విగ్రహాలు తయారు చేసుకుంటా కదా, దేవి నవరాత్రులు కానీ వరలక్ష్మి వ్రతానికి కానీ నవరాత్రులకు కానీ చేసుకుని ఈ ఎత్తుగొలుసులు ఉంటాయి కదా, దాన్ని పెడుతున్నాను అనమాట. దాన్ని మీకు ఎలా కావాలంటే అలాగా మీకు నచ్చిన స్టైల్లో పెట్టుకోవచ్చు. దీనికి మీకు ఇప్పుడు ఒక సెట్ తీసుకున్నారంటే, వెంకటేశ్వర స్వామి ఉన్నారనుకోండి, ఆయనకి శ్రీదేవి భూదేవి అమ్మల్ని మీరు పెట్టుకుంటే ఒక సెట్ తీసుకున్నారంటే రెండు ఇద్దరికి రెండు మ్యాటీలు సెట్లు, ఒక సెట్ తీసుకున్నారంటే రెండు మ్యాటీలు వస్తాయి, రెండు బుట్ట దుద్దులు కూడా వస్తాయి. అవి కరెక్ట్గా మీకు ఇద్దరికి అమ్మవార్లకి కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. నాకైతే నేను పెట్టేది మన ఇంట్లో ఉన్న కామాక్షమ్మకి పెడుతున్నాను కాబట్టి నాకు నాకు నేను ఎలా కావాలంటే అలా మార్చుకుంటున్నాను. అలాగే ఇలా అని కాదండి, ఏదో రకంగా నేను నాకు ఉన్న ఉన్న వాటితో ఉన్న టైంలో జాగ్రత్తగా సెట్ చేసుకుంటున్నాను అనమాట. మీకు కింద అలాగా వదిలేయాలనుకుంటే కుచ్చు కింద వదిలేయచ్చు, లేదంటే ఈ బుట్ట ఉంటుంది కదా, బుట్టని కింద పెట్టాలనుకున్నా కూడా పెట్టచ్చు. కానీ మీకు బుట్ట మధ్యలోంచి మీకు ఆ బ్లాక్ కలర్ రావాలంటే పైన కొబ్బరి కింద ఉంటుంది కదా, అది తీసేయాలన్నమాట. జాగ్రత్తగా తీసేస్తే అది లోపల డొల్ల అయిపోద్ది, ఖాళీ వచ్చేస్తుంది బుట్టకి. బుట్ట ఖాళీ వచ్చేసినప్పుడు ఇది జాగ్రత్తగా మీరు జాగ్రత్తగా ఒజ్జుగా తీసేసి అందులోకి జాగ్రత్తగా ఎక్కించుకుంటే హోల్లోకి ఆ బుట్ట లోపల నుంచి ఖాళీ లోపల నుంచి వస్తుంది అనమాట బ్లాక్ థ్రెడ్. మీరు అలాగా పైన మీకు దుద్దేమో అలా తిరుగుతుంది, కింద నుంచి ఇదేమో ఇలాగా రన్నింగ్లో ఏమో ఈ జడకి బిళ్ళలు పెట్టినట్టు ఈ మ్యాటి ఉంటుంది అనమాట, ఎత్తు గొలుసులు ఉంటాయి అనమాట. దాన్ని మీరు అలా యూజ్ చేసుకోవచ్చు. ఇది కొంచెం వెనక్కి డిప్పకి అది ఉంటుంది కదా, దానివల్ల ఇది కొంచెం ఉల్టా పడుతుంది అనమాట, అందుకే సరిగ్గా ఉండట్లేదు. మీరు అమ్మవారికి పెట్టుకున్నప్పుడు అది రన్నింగ్లో వచ్చేస్తుంది. నేను మీకు చూపించడానికి మాత్రమే చూపిస్తున్నాను కాబట్టి, ఎలాగా అనేది మీకు ఒక ఐడియా కోసం చూపిస్తున్నాను కాబట్టి అది నొక్కట్లేదు. మీకు అవసరం ఎంతవరకు అవసరం ఉందో అది నొక్కేయచ్చు అనమాట. తర్వాత మీకు ఒకవేళ బుట్ట ఆ దుద్దు కాకుండా బుట్ట ఎలా రావాలనుకుంటే బుట్టని మీరు ఇలా పెట్టుకోవచ్చు. బుట్టను కూడా మీరు ఆ టైప్లో పెట్టుకుని పెట్టొచ్చు అనమాట. రౌండ్గా ఉంటుంది కదా బుట్ట, అది కూడా బాగానే ఉంటుంది. మీ అవసరం చెప్తున్నాను కదా, మీ క్రియేటివిటీ ఎలా ఉంటే మీరు అలా యూజ్ చేసి జాగ్రత్తగా <laughs> లైన్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఏంటంటే ఇదైతే ఇన్స్టెంట్గా అంటే మీకు ఎప్పుడన్నా పువ్వులు ఉంటే పువ్వులతో అమ్మకి జడ కుట్టాలి అనుకుంటే కనుక మీరు ఈ రకంగా చూసుకోవచ్చు. దీనికి మరీ పెద్ద పువ్వులు కాదండి, చిన్న సైజు పువ్వులే చూసుకోండి. ఒకవేళ కనకాంబరాలు కానీ, చుక్కమల్లెలు కానీ, మల్లెపూలు కానీ, చిన్న చిన్నవి ఉంటాయి కదా, అవి అయితే శంఖం పువ్వులు. అంటే మీకు జడ ఎంత లెంత్ ఉందో, ఎంత వెడల్పు ఉందో దానికి తగ్గట్టు పువ్వులు చూసుకోండి. మీరు పువ్వులు ఎంత దగ్గరికి నొక్కి చిన్నగా కట్టుకుంటే అది అంత అందంగా వస్తాయన్నమాట. ఇవి నేను నాకు ప్రజెంట్ అయితే అప్పటికి చుక్కమల్లె పువ్వులు ఉన్నాయి దగ్గరలో, నేను అందుకని అవి చూపిస్తున్నాను. ఇవి కనకాంబరం పువ్వులు ఒకటి, చుక్కమల్లె పువ్వులు ఒకటి, రెండు మల్టీ కలర్ యూజ్ చేసి కట్టామంటే చాలా అందంగా ఉంటాయి అన్నమాట. ఇవి ఇలా కూడా కట్టుకోవచ్చు మీరు మీ అవకాశాన్ని బట్టి. ఎప్పుడైనా శుక్రవారం అది సరదాగా అమ్మకి పెట్టుకోవాలనుకున్నప్పుడు ఇలా పెట్టుకోవచ్చు. మల్టీ కలర్లో అయితే ఈ వైట్కి కాంబినేషన్ ఇంకోటి ఏదైనా సరే, అంటే ఆపోజిట్ కలర్ కనకాంబరాలు కానీ, బొగడ బంతి పూలు ఉంటాయి కదా పర్పుల్ కలర్లో, అవి కానీ, మళ్ళీ వీటి మధ్యలోనే తులసాకు కానీ మొరం కానీ వేసి కట్టినా కూడా చాలా బాగా వస్తుంది అనమాట. ఇదేముండదు, స్టార్టింగ్లో ఒక దారంతో మీరు బ్లాక్ కలర్ యూస్ చేయండి. బ్లాక్ కలర్ యూస్ చేస్తే మీకు అసలు కనపడదు, మొత్తం జడలో రన్నింగ్లో కలిసిపోద్ది. పైన కట్టేసుకోండి ఫస్ట్. పైన కట్టేసుకుని మిగిలిందంతా కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి జడకి పెట్టుకుంటూ ఒక తిప్పి తిప్పి ఒక చుట్టూ జడకి చుట్టేసి అలా అలా ఒక్కొక్క పువ్వు పైనుంచి పేర్చుకుంటూ వచ్చేసి వచ్చేస్తే సరిపోద్ది అనమాట. ఇదేంటంటే మీకు సరదాగా ఎప్పుడైనా అమ్మకి ఒక ఓకే ఏదైనా బ్లూ కలర్ శారీ కట్టామనుకోండి, దానికి తగ్గట్టు వైట్ కలరు పువ్వులు జడేస్తే బాగుంటుంది అనుకున్నప్పుడు వైట్ బ్లూ కానీ మల్టీ యూజ్ చేసి శంఖం పువ్వులు ఇది కలిపి మనం చేసుకోవచ్చు. ఒకవేళ పింక్ కలర్ శారీ వేస్తే రోజ్ పెటల్స్ని మనం జాగ్రత్తగా ఫోల్డ్ చేస్తే ఒక మొత్తం పువ్వు కాదు, పెటల్ తీసుకుని ఒక గులాబీ రేకు తీసుకుని దాన్ని ఇందులో పెట్టి చుట్టొచ్చు. మన క్రియేటివిటీని బట్టి మనం ఎలాగన్నా చేసుకోవచ్చు అనమాట. అది మన మనం చేసుకునే మన ఇంట్రెస్ట్ని బట్టి ఉంటుందని చెప్పొచ్చు. ఇంకా అలా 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 మొత్తం చేసుకోవచ్చు. ఇంకా ఫ్లవర్స్ అనేది మనం తీసుకునే జడకి ఆ రేకులకి, పువ్వు రేకులకి సమానంగా ఉంటే మాత్రం చాలా బాగా వస్తుంది. ఇది కొంచెం జడ చిన్నదైందనే చెప్పాలి, లావు లేదని చెప్పాలి.
ఇది అందుకే పువ్వులు మీకు ఎక్కువగా కనబడుతున్నాయి. నేను అమ్మ విగ్రహం పెట్టి చూపిద్దును, కానీ అమ్మని అత్తమాటలు ముట్టుకోను అనమాట నేను అస్తమాట్లు. అంటే అందుకే ఇప్పుడు ఈ టైంలో మీకు వీడియో చేసే టైంలో అమ్మలో అప్పటికే టైం <laughs> సాయంత్రం అవుతుంది, ఇంకా అమ్మని ముట్టుకునే టైం కాదు అది, అందుకని ముట్టుకోలేదనమాట. ముట్టుకోకుండా నార్మల్గానే మీకు ఈ రకంగా ఉంటుందనేసి పెట్టి చూపించేస్తున్నాను నేను. ఆ రకంగా ఒక పెట్టుకోవచ్చు మీకు ఇలా కావాలంటే. పొడవు పొడవు ఇలా ఉంటుంది. ఇంకా మల్టీ కలర్ వేస్తే ఇంకా అందం వస్తుందండి జడకి. పువ్వుల పువ్వులతోటి అమ్మకి చాలా అందంగా వస్తుంది మల్టీ కలర్ వేసుకున్నా కూడా. మనం కట్టుకునే ఓపికని మనం దాన్ని బట్టే ఉంటుంది అనమాట. మన ఓపికని బట్టి ఎలాగన్నా కట్టుకోవచ్చు, కానీ చాలా అందంగా ఉంటుంది అమ్మకి. ఒక ఒక సైడు పువ్వుల జడ కింద అలా పెట్టినట్టు ఉంచితే మన కామాక్షికి చాలా బాగుంటుంది. మీకు ఎప్పుడన్నా పిక్ తీస్తే నేను పెట్టి చూపిస్తాను. ఇంకా నెక్స్ట్ ఏంటంటే మూడో స్టెప్. ఇది మూడో విధానంలో అయితే స్టోన్ లైన్ ఉంటుంది కదా, స్టోన్ లైన్ యూజ్ చేసి చేయడం అనమాట. నేను ఆల్రెడీ లాస్ట్ టైము మన ఇప్పుడు మన కామాక్షికున్న జడ ఏంటంటే స్టోన్ లైన్తోని ప్లస్ ప్యాచెస్ ఉంటాయి కదా, రౌండ్ ప్యాచెస్, వాటితో చేసింది. ప్రస్తుతం మన కామాక్షికున్న జడ అయితే ఇదైతే ఓన్లీ స్టోన్ లైన్ యూజ్ చేసి, ఇదేం పెద్ద కష్టం కాదండి, చాలా సింపుల్ ఇది. పైన అంటే బాగా స్టార్టింగ్లో ఒక మూడు చుట్లు చుట్టేసి ఇంకా రౌండ్గా దీన్ని అలా చుట్టుకుంటూ వచ్చేస్తే సరిపోద్ది. ఇది బాగా సింపుల్ అనమాట. ఇలాగే దీనికి మీరు మన ఆల్రెడీ పాత వీడియో ఉంది, దాన్ని చూస్తే మీకు అర్థమైపోద్ది. ఆ మోడల్ కావాలంటే ఆ మోడల్ చేసుకోవచ్చు, లేదంటే ఇది నార్మల్గా సింగిల్ లైన్ అటు ఇటు వేసేసి మధ్యలో చిన్న చిన్న స్టోన్లు అతికించి అలా అన్నా చేసుకోవచ్చు. ఇంకా చెప్తున్నాను కదండి, మన ఓపిక మన ఇష్టం, ఎలాగైనా చేసుకోవచ్చు. కంటే ఏంటంటే బయట కొన్న దానికన్నా మనం ఇంట్లో మన చేతితో తయారు చేసుకుని అమ్మకి పెట్టుకుంటే ఆ సాటిస్ఫాక్షన్ వేరేగా ఉంటుంది. నాకు అది బాగా తెలుస్తుంది. నేను అమ్మకి ఎక్కువ బయట తీసుకోవడం కన్నా నేను సొంతంగా తయారు చేసి చేసుకోవడంలోనే నాకు హ్యాపీ ఉంటుంది. దీన్ని మనం చేసుకుంటే మనకి టైం కొంచెం వేస్ట్ అవుతుంది, ప్లస్ ఏంటంటే అమౌంట్ కూడా అటు ఇటులో అవ్వచ్చు, చెప్పలేం. ఒక్కొక్క దానికైతే తేడా వచ్చేసి అమౌంట్ కూడా ఎక్కువ అవ్వచ్చు. కానీ ఏంటంటే మనం సొంతంగా అమ్మకి చేసుకున్నప్పుడు దానికి ఒక అటాచ్మెంట్ ఉంటుంది, దాంట్లో మనం ఒక ఆత్మసంతృప్తి అనేది ఉంటుంది. అమ్మ కోసం చేసుకుంటున్నాం కదా అనేసి చేసుకున్నప్పుడు అమ్మ కోసం మాట్లాడుకుంటూ కానీ, అమ్మ పాటలు పాడుతూ, లేదంటే అమ్మ నామ సంకీర్తన చేస్తూ మనం చేసుకున్నామంటే దానికి వేరేగా కూడా ఉంటుంది కదా. నేను అందుకే ఇంకా జాగ్రత్తగా అలా చేసుకోవడానికి ఇష్టపడతాను. మీరు మాత్రం కుచ్చిళ్ళు కింద మాత్రం కుచ్చు మాత్రం ఉండేటంటే చూసుకోండి. ఇంకా అలా చేశానన్నమాట. ఇంకా మొత్తం అమ్మకి మూడు రకాలుగా చూపించాను కదా, ఈ మూడు రకాలుగా మీకు ఎలా కావాలంటే అలా చేసి చూసుకోండి. అమ్మకి నాకైతే ఈ రకంగా వచ్చినాయి మూడు కూడాని. ఇంకా ఇంకా ఏమన్నా తెలిసినా కూడా నేను చెప్పడానికి ట్రై చేస్తాను. వీడియో అయితే ఇంతేనండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. శ్రీమాత్రే నమః.